నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
మనకు చాలా వ్యక్తిగతంగా నష్టం జరుగుతుంది. అంతేకాకుండా మన భవిష్యత్తు మీద కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైనా జాబ్స్ రావాలన్నా కానీ మేమే మళ్ళీ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత జాబ్స్ రాకపోవచ్చు, మేము మన మీద అనుమానం ఉంటుంది, సొసైటీ కూడా మనల్ని చూసి భయపడుతుంది. ఇటువంటి పరిస్థితి వద్దు మనకు. అందరూ మనం అంతా ప్రేమతోని, అందరంటే ఒకరికంటే ఒకరు గౌరవంతో, ఒకరంటే ఒకరు ఇష్టంతో బతకాలి మనం, అంతే కదా. సో అటువంటి పరిస్థితులు నేరం నడిపితే కోర్టులు ఈ మధ్య 3 రోజుల నుండి 8 రోజుల వరకు జైలు శిక్ష వేస్తాను. కాబట్టి తాగి బండి నడపొద్దు. బండి నడపడం వల్ల నష్టం ఏమవుతుంది? మీరు ఏదైనా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకు పాల్పడితే ఎవరైనా జైలు శిక్ష పడుతుంది. ఆ జైలు శిక్ష వల్ల మనకు స్వేచ్ఛ కోల్పోతాం. మనకేమైనా మనం బయట పోయి ఎక్కడైనా ఎవరితోనైనా ఫ్రెండ్తో మాట్లాడదామంటే అవకాశం ఉండదు, బంధువుల ఇంటికి పోదామంటే అవకాశం ఉండదు. ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత పోలీసు శాఖది. భద్రతా పరంగా, రక్షణ పరంగా వాళ్లకు అన్ని రకాలుగా మేము సపోర్ట్ ఉన్నామని చెప్పి తెలియజేసేందుకు చేసే అనేక చర్యల్లో భాగంగా కార్డెన్ అండ్ సెర్చ్ ఒకటి. అదే కార్డెన్ అండ్ సెర్చ్ని ఈరోజు జంగాలగుట్ట, బుడగ జంగాల కాలనీలో కార్డెన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈరోజు పొద్దున 5:30 నుండి 7 గంటల వరకు. దీనిలో భాగంగా 200 హౌజెస్ సెర్చ్ చేయడం జరిగింది. 25 బైక్స్ అంటే 25 టూ వీలర్స్ సీజ్ చేయడం జరిగింది. 2 ఆటోలను కూడా సీజ్ చేయడం జరిగింది. సస్పెక్ట్స్ ఎవరైనా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. అంటే గతంలో నేరాలకు పాల్పడ్డ, దొంగతనాలకు లాంటి నేరాలకు పాల్పడ్డ వారు ఎవరైనా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. రౌడీ షీటర్స్ ఎవరన్నా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. లేదా అనుమానాస్పదమైన వ్యక్తులు ఎవరన్నా బయట నుండి వచ్చి ఇక్కడ నివసిస్తున్నారా అని చెప్పి వారి యొక్క ఆధార్ కార్డు తీసుకొని చెక్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా అందరూ ఇన్స్పెక్టర్సు, డిఎస్పి, అడిషనల్ ఎస్పీ గారు, వీరితో పాటుగా 7 ఎస్ఐలు, 18 ఏఎస్ఐలు, పోలీస్ కానిస్టేబుల్ మరియు ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్ 50 మంది, హోంగార్డ్స్ 5, మొత్తం 80 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయింది మాకు. ఏవైతే మేము ఆశించినామో అవి నివారించడం జరిగింది. అట్ the same time అనుమానాస్పదంగా ఉన్న వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇవి వెరిఫై చేసి వాళ్ళకు ఒకవేళ ఎక్కడి నుండి తీసుకొచ్చారు లేదా సొంత వెహికల్ వాహనాలని చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మా పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో జరుగుతాయి. ఎట్టి పరిస్థితులలో కూడా వనపర్తి జిల్లాలో నేరాలు తగ్గుముఖం పట్టేలా బాధ్యత వహిస్తామని తెలియజేస్తున్నా. Thank you.